ఉప్పరగూడెం సత్యమ్మ తల్లి అమ్మవారు ఉత్సవాల ముగింపులో భాగంగా భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలుగుదేశం, జనసేన పార్టీల నాయకులు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు.
తుని పట్టణం ఉప్పరగూడ న్యూ కాలనీలో కొలువుదీరి ఉన్న సత్తెమ్మ తల్లి అమ్మవారి ఉత్సవాలు ముగింపు దశకు చేరుకున్నాయి. ఉత్సవాల ముగింపులో భాగంగా శుక్రవారం అమ్మవారి ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మాజీ చైర్మన్లు ఎనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, కుసుమంచి సత్యనారాయణ, జనసేన పార్టీ నాయకులు దండెం రామకృష్ణ హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. తేజమూర్తుల గిరిస్వామి, పల్లెల హనుమంతు, మల్రెడ్డి చక్రప్పారావు, పసల గుర్రాజు, ఎండమూరి శ్రీనుబాబు, గన్రెడ్డి రాజు, ఎలిశెట్టి వీరబాబు, ఈటి గణేష్, వేగిశెట్టి రమణ తదితరులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మల్లా గణేష్, బోనం చిన్నబాబు, అద్దెపల్లి బాలాజీ, లట్టల నాగేశ్వరరావు వేల సంఖ్యలో భక్తులు కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి తరించారు.
తుని ఇరవై రెండో వార్డులో ఉప్పరగూడెం కొత్త కాలనీలో వెలిసిన మన సత్తెమ్మ తల్లి అన్న సంతర్పణ కార్యక్రమం తలపెట్టామండి. అలాగే ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమానికి పాల్పంచుకున్న ప్రతి ప్రజలు కూడా వచ్చి అమ్మవారి ప్రసాదాలు తీసుకున్నారు. అలాగే ఈ యొక్క ప్రోగ్రానికి, ఈ అన్న సంతర్పణ కార్యక్రమానికి సహకరించిన దాతలు కూడా వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. కాబట్టి మేము మా కాలనీ తరపు నుంచి ఈ యొక్క ప్రోగ్రాన్ని మేము విజయవంతం చేసామండి. అలాగే దీనికి మా నాయకులు కూడా అందరినీ పిలుచుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కాలనీ చివరుంది కదా అనేసి మమ్మల్ని మర్చిపోకుండా, మా తల్లిని మర్చిపోకుండా అందరూ కూడా వచ్చి ఆ అమ్మవారు ఆశీస్సులు పొంది ప్రసాదం తీసుకొని మమ్మల్ని కూడా ఎంతో ఆనందపరిచారు. ఇలాగే మమ్మల్ని గుర్తింతే ఇంకా మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలు మేము చేసుకుంటాం. ఈ కాలనీ కూడా చాలా వెనకబడి ఉందండి. అలాగే మా నాయకులు కూడా గుర్తించి ఈ యొక్క కాలనీలోకి వస్తుంటే మా కష్ట నష్టాలన్నీ తెలుస్తాయండి. అలాగే వచ్చిన వారు అందరూ కూడా మా అభినందనలు తెలియపరుచుకుంటూ మా కాలనీ తరపు నుంచి శుభానందనలు తెలుపుతున్నామండి.
మన ఉప్పరగూడెం కాలనీలో మన సత్తమ్మ తల్లి వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజున అనగా పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు అన్న సమారాధన కార్యక్రమం మన గ్రామ పెద్దలు, భక్తులు సహకారంతో చాలా అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుపుకోవడం జరిగి జరుగుతుంది. కాబట్టి మన వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మన కూటమి ప్రభుత్వం వారు కానీ మన భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున ఈ అన్నదాన కార్యక్రమం చేయడానికి మా తోటి హనుమంతు గారు కానీ మొత్తం మా ఈ కాలనీ వాసులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.